ఇప్పుడు ఇమీడియట్ గా ఎవరు ఉన్నారు ఇక్కడ, ఎవరు కడతారు చెప్పండి నాకు. ఎస్టిమేషన్లు ఇవన్నీ చెప్పిన పని. ఎవరైనా కట్టిన వాళ్ళు ముందు ఉన్నారా, లేదా ఎవరితో కట్టించాలా? అమౌంట్ ఇచ్చి నేను ఇచ్చేస్తాను, ఉపయోగంలో వస్తుంది. నువ్వు రేపు నుంచి మొదలెట్టాలి. నువ్వు రేపు మొదలెట్టకపోతే ఎల్లుండి నుంచి ఎవరికి చెప్పేస్తాను.
శ్రీధరాత్మజాయ నమో నమః. ఋషికేశాత్మజాయ నమో నమః. ఓం భవగాం చతుభ్యం ఓం యజమానస్యాది మనోవిష్టార్థభ్యాం నమః. సత్సంకల్పాన్ని సిద్ధ్యర్థేభ్యాం నమః. నూతన సహస్రాత్మాక్షతభ్యాం నమః. రహదారి ప్రారంభోత్సవాత్మనాభ్యాం నమః. ప్రతిష్టాన ప్రసేదభ్యాం నమః. సహస్రాది సకల దేవతాభ్యాం నమో నమః. గణపత్యాం నమః. చతుస్రాణిదాభ్యాం నమో నమః. సర్వాణప్తిష్టభ్యాం నమః. దేవాం నమో నమః. ప్రసేదంతాం దేవానాం.
నాయకత్వం వర్ధిల్లాలి, అచ్చెన్నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, అచ్చెన్నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, రామన్న నాయకత్వం వర్ధిల్లాలి, రామన్న నాయకత్వం.
కాదు కాదు కాదు,
ఎప్పుడు మొదలెడతావు?
సామాన్య శిక్ష సార్.
నువ్వు రేపు నుంచి స్టార్ట్ చెయ్యి. మంగళవారం బుధవారం నుంచి మొదలుపెట్టు. 4-5 రోజులు మొదలు. బిల్లు కావాలంటే నేను నాది బాధ్యత. బిల్లు నేను చెప్పిన పని అంతా
ప్లాన్ ప్లాన్ అంట.
చేసి కూడా
వెనక్కి రండి, వెనక్కి రండి.
పిల్లి కోటిది కానీ లేదా కాకరా పిల్లి ఇవన్నీ మన రోడ్లకి ఇమ్మను. మన రోడ్లతో బయటకి ఇస్తే మీరు సీజ్ చేస్తానని చెప్పాను. మీకు ఆ ప్రాబ్లం కూడా ఉంది.
మా గొడవ చేయకండి.
నవంబర్ నుంచి ఎవరు చనిపోతే వెంటనే వచ్చేస్తున్నాయి. పాత రాయట్లేదు. వచ్చే నెల 1 నుంచి అవి కూడా ఇచ్చినట్టుగా నేను ప్లాన్ చేస్తున్నాను. మీ అందరికీ 90,000 ఉన్నాయి, అవి కూడా చేస్తాను. లేదా రామకృష్ణ ఎంత ఉన్నాను ఒకసారి రామకృష్ణ
300 అడుగులు వేసినా వాటర్ పోదు సార్.
హలో.
మా గొడవ చేయకండి.
మన తనం ఆలకిస్తాను కానీ ఊరు నీరు లేదు.
మన గుండె నిండా కొలువు తీరినాడురో. నోరారా పిలిచి ప్రజల నోట్ల నాలుకాయరో.
అండి, అది చాలా బాగుంటుంది. చెప్పాను అది కూడా. అది మీరు కూడా సహకరించాలి కదా. ఇప్పుడు 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు ఎక్కడేం పని అయిందా? ఎవడు పలకరించినోడు ఉన్నాడా? అది ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మీకు మళ్ళీ రేపు స్కూల్స్ రీఓపెనింగ్ టైంకి మీరు అందరూ అనుకుంటున్నారు, మీ మనసుల్లో ఉంది, అడగడం లేదు, మాకు డైరెక్ట్ డబ్బులు ఇవ్వడం లేదండి, అదొకటి ఉంది. రేపు స్కూల్ తెరిచిన సమయానికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇస్తాం. ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి ఇస్తాం. ఎప్పుడు? 6వ నెల 12వ తారీఖు లోపే మీకు డబ్బులు ఇచ్చిన తర్వాత స్కూల్ తలుపులు తెరుస్తాం. మీకు అర్థమైంది కదా, అయిపోయింది. రేపు మళ్ళీ దమ్ముల సీజన్కి కేంద్ర ప్రభుత్వం 2,000, మేము 5,000 కలిపి 7,000 ఫస్ట్ విడతలో రైతులకు కూడా ఇస్తాం. రెండోసారి వాళ్ళు ఇస్తే మళ్ళీ ఇస్తాం, అలాగే సంవత్సరానికి 20,000 కూడా ఇస్తాం, అవి కూడా ఇస్తున్నాం. అయితే ఏమి లేవు, మొత్తం దోచుకెళ్ళిపోయాడు మహానుభావుడు. దానివల్ల కొద్దిగా ఇబ్బందులు ఉన్నా మీ ఇచ్చిన మాట ప్రకారం అన్నీ చేస్తున్నాం. పింఛన్లు కూడా 3 నుంచి 4 వేలు చేసాం. 3 మాసాలు తీసుకోకపోయినా లాస్ట్ తీసుకుంటున్నారు. భర్త చనిపోతే భార్యకి ఇచ్చేవాళ్ళు, భర్త చనిపోతే భార్యకి ఇచ్చేవాళ్ళు కాదు, మొన్నటి నుంచి ఇస్తున్నాం. ఇప్పుడు ఏమవుతుంది, మా భర్త మొన్న చచ్చిపోతే ఇచ్చేస్తున్నారు, 2 సంవత్సరాల ముందు చచ్చిపోతే ఇవ్వలేదని మళ్ళీ వస్తున్నారు. అవి కూడా రేపు ఫస్ట్కి ఇస్తాం. అన్నీ ఒక్కొక్కటి సెట్ చేస్తాం. అందరూ ఐకమత్యంగా ఉండండి. పెడదాం, వర్కౌట్ పెడదాం, అవి కూడా పెడదాం. ఒకసారి 2 సార్లు కూర్చొని చేద్దాం తప్పనిసరిగా.
సార్, ఇంక హై స్కూల్కి కరెంటు 7 స్తంభాలతోటి అవసరం సార్. హై స్కూల్ పోయింది.
మీరు హెడ్ మాస్టర్ ఒక లెటర్ పెట్టవే, ఒక లెటర్ పెట్టండి, నేను డీకి చెప్పి చేపిస్తాను.
తర్వాత హౌసింగ్ పెండింగ్ బిల్లులు
పెండింగ్ బిల్లులు 2014, 19 అన్నీ ఇంక ఇవ్వలేదు మనం, అవి కూడా.
పల్లె పల్లె ఎదురు చూసెను మా అచ్చన్న, నిరుపేదల కష్టం నిన్ను నిత్యం నీ అడుగుల్లోనా, అణగారిన బతుకుల గుడిసెల్లో దీపం నీవన్నా, మా అందరి గుండెల చెరగని రూపం నీవే అచ్చన్నా. ఆడబిడ్డలకు అన్నగా భయం ఇచ్చిన అచ్చన్నా, రైతును రాజుగా చేయగ భరోసా ఇచ్చను అచ్చన్నా, బాబా సాహెబు మార్గము వదలని ధైర్యం అచ్చన్నా, బడుగుల బలమై పోరాడేటి.
యోధుడు అచ్చన్న, టెక్కలి ప్రజలకు పూర్వ వైభవం రాబోతున్నదిరా. టెక్కలి ప్రజలకు పూర్వ వైభవం రాబోతున్నదిరా. సైకిల్ గెలుపుకై అచ్చన్న విజయ శంఖము పూరించెనురా, బుద్ధిని కొనసాగించెనురా. పల్లె పల్లె ఎదురు చూసెను మా అచ్చన్న. నిరుపేదల కష్టం నిర్మూలిద్దాం నీ అడుగుల్లోనా. అణగారిన బతుకుల గుడిసెల్లో దీపం నీవన్నా. మా అందరి గుండెల చెరగని రూపం నీవే అచ్చన్నా.